నాన్నగారు ఏమేమి నేర్చుకున్నారు?
నాన్న భక్తి గీతాలు పాడేటోడు, భజన, ఏదైనా గురుబోధలు అవి ఇవి, మంచి గురుబోధ మనిషి అనమాట. ఇప్పుడు మనం మోల్సా అంటారు కదా సాయిబుల దాంట్లో, అట్లా గురుబోధ తీసుకుని నాయన ఏదన్నా మంచి మంచి తత్వాలు అవి ఇవి పాడేవాడు. మంచి చాలా పండితుడు నాయన.
ఇంకేదో హార్మోనియం ఇంకేదైనా బాగా చేస్తారు?
హార్మోని, పిటీలా, తబలా, ఆ మళ్ళా అది డోలీకే అన్ని వాంచేటోడు.
బా అన్ని. మరి మీరు ఏం నేర్చుకోలేరా మీ నాన్న దగ్గర ఉండి?
నేర్చుకోలేదు మేడం, అప్పుడు అంతా అనుకోలేదు. ఇప్పుడు నాయన చచ్చిపోయి పదమూడు ఏండ్ల పద్నాలుగు ఏండ్లు అయింది.
పద్నాలుగు సంవత్సరాలు.
ఇంకా అప్పుడు అంతా ఐడియా లేదు, సంసారం, పిల్లలు చిన్న చిన్నగా ఉన్నారు పిల్లలు, అప్పుడు అంతా లేదు. ఇప్పుడు వాళ్ళంతా పోయినాక ఇప్పుడు అనిపిస్తుంది, అరే అప్పుడు కూడా ఈ ఛానల్ లేవు కదా మేడం. ఇంకా ఇప్పుడు వచ్చినాక ఆశగా ఉంది, అరే ఇంత మంచిగా ఉంది కదా, మనం కూడా బయట మందికి అంతా అర్థమవుతుంటాం కదా నేర్చుకుంటే అని ఇప్పుడు కావాలనిపిస్తుంది.
మరి ఇప్పుడు నేర్చుకుంటున్నారు కదా?
ఆ నాకు డ్రైవింగ్ కూడా వస్తుంది మేడం.
ఆ
కార్ నడుపుతా, టాటా ఏస్ నడుపుతా, ఆ మళ్ళీ ఆటో నడుపుతా, స్కూటీ నడుపుతా, అన్నీ నడుపుతా నేను.
వామ్మో వామ్మో,
నేను వ్యాపారం చేస్తా.
ఏం వ్యాపారం చేస్తారు?
జాతరలప్పుడు ఇవి దండలు, బ్యాగులు, సామాన్లు మొత్తం లేడీస్ సామాన్ ఇస్తాము షాప్. మళ్ళీ ఉత్తప్పుడు ఇన్స్టాల్మెంట్ సామాన్ అమ్ముతాం.
అంటే
రైస్ కుక్కర్లు, పప్పు కుక్కర్లు, మిక్సీలు, గిన్నెల స్టాండ్లు, ఆట బాక్సులు, మొత్తం సామాను ఇంట్లోకి పనికొచ్చే సామాన్ అమ్ముతాం.
ఆహా ఓకే. ఓ మరి బాగుంటుందా ప్రాఫిట్?
అట్లా ఉంటది ఉంటది. ఒక్కరమే, నేను మా బాబాయ్ పోవాలి, అందరి ఇంటి దగ్గర ఉంటారు. ఇద్దరు కోడళ్ళు, ముగ్గురు మన్మన్లు, ఇంకా మా ఇంట్లో తొమ్మిది మంది, ముగ్గురు కొడుకులు, ఇద్దరు కోడళ్ళు, ఐదు మంది, ముగ్గురు మన్మన్లు, నేను. ఇంకా అట్లా వ్యాపారం చేసుకుంటాను. నేను ఒక్కదాన్ని హైదరాబాద్కి వచ్చి సరుకు తీసుకుపోతా, బండి తీసుకొచ్చి
అబ్బా అబ్బా, నువ్వు మీరే బండి తోలుకొని వస్తారా?
తోలుకొస్తా, డ్రైవింగ్ చేస్తా నేను.
వామ్మో, మరి లగేజ్ గిట్లంతా మా మోయడానికి మీరే మోసుకుంటారా?
ఏం లేదు, బండి షాప్ దగ్గర ఆపుతాం కదా, వాళ్ళు గుమస్తాలు అందరు బాగా పిల్లలు బాగా తెలుసు కదా, వాళ్ళే వేస్తారు, అన్ని ప్యాక్ చేస్తారు. ఇంకా తీసుకుపోతా.
మొత్తానికి అయితే
ఒక్కోసారి కొడుకు వస్తాడు, ఇంకా ఒక్కోసారి బాబు రాకుంటే కూడా నేను వచ్చి తీసుకుపోతా. ఒక లక్ష రూపాయల లక్ష యాభై వేల సరుకు అయితే కూడా మామూలుగా తీసుకుపోతా.
గ్రేటే మీరు. ఏం చదువుకోలేనన్నారు, మళ్ళీ ఇంత బిజినెస్, అన్ని డ్రైవింగ్ కూడా అన్ని నేర్చుకున్నా అన్నారు.
చదువుకోలేదు. ఆ డ్రైవింగ్ వస్తుంది, అంతా వస్తుంది.
ఎప్పుడు ఖాళీగా అయితే ఉండరు ఇక.
ఆహా ఖాళీగా ఉండం మేడం, ఖాళీగా ఉంటే ఇంట్లోకి వెళ్ళదు, మాకు సేన్లు ఏం లేవు, ఇంకా కష్టం చేసుకుంటే బతకాలి, లేకుంటే లేదు. నేనంటే ఇట్లా తిరిగి ఊరూరు తిరుగుతున్నా, నా కోడళ్ళు తిరగకూడదని కోడళ్ళని బయటకు పంపిస్తలే మేడం, ఇంటి దగ్గరనే ఉంటారు.
వామ్మో, నిజంగా చాలా గ్రేట్ మీరు. కోడళ్ళని కొంచెం కూడా ఏమంటావు అంత ప్రేమ చూసుకుంటారంటే
మంచిగా ఉంటారు నా కోడళ్ళు కూడా మంచోళ్ళు, మంచోళ్ళు, ఈ అంకులు కూడా మంచోళ్ళే, అందరు మంచిగా ఉంటారు, దేవుడి దయ వల్ల మంచిగా ఉన్నాం.
బిడ్డలు లెక్క ఉండిపోయి. సూపర్ అమ్మా. సో నిజంగా బాగా అనిపిస్తుంది. అంటే మీరు ఇంత ఏమంటావు, స్వశక్తితో ఎదగడం అన్నట్టు మీది. సో మరి మీ సార్ ఏం చేస్తారు?
లేడు మేడం, చచ్చిపోయిండు, రెండేళ్ళు అయింది. మా ఆయన ఆర్ఎంబి డాక్టర్, వ్యాపారం కూడా చేసేవాడు.
ఆహా, ఆర్ఎంపీ డాక్టర్.
కానీ మంచోడు మా ఆయన, చాలా మంచోడు.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ నేను ఎప్పుడన్నా సెల్లు అది ఇది తింటుంటే అనగారి జీవితాన అచ్చరదారి పాట ఒకరోజు పెట్టుకుంటే, నువ్వు పాడే, నువ్వు ఈ పాట నేర్చుకో, నేను స్టేజ్ ఎక్కించి నేను పాట పాడిపిస్తా ఆ జెండా వందనం అప్పుడు అన్నాడు.
ఉమ్, ఉమ్.
ఆ పట్టుదల మా ఆయన చచ్చిపోయినాక నేను ఈ పాటలు నేర్చుకోవడం మొదలుపెట్టిన.
అవ్వా
మా ఆయన నన్ను పాట పాడిస్తున్నాడు, ఖచ్చితంగా నేను మా ఆయన ఆశ నెరవేర్చాలి అన్నట్లు ఇంకా ఈ పాటను ఖచ్చితంగానే నేర్చుకుంటుండా అదే పనిగా ఊకున్నప్పుడల్లా.
ఉమ్. అవ్వా అవ్వా.
ఆ పాట అనగారిల జీవితాన అచ్చరదారి పాట కూడా వస్తుంది నాకు.
ఉహుం. పాడుతుందా మరి? పాడండి.
అనగారిన జీవితాల అచ్చరదారి, పొద్దై పొడిసిన చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి, మా జీవితాల నింపిందో ఎలుగుల దారి. మరువద్దుర సమాజమా మానీయులని, మరువద్దుర సమాజమా మానీయులని, ఆ కూలే సావిత్రిబాయి త్యాగాలని, కూలే సావిత్రిబాయి త్యాగాలని, అనగారిన జీవితాలు అచ్చరదారి, పొద్దై పొడిసిన చదువుల జెండగా మారి.
బాగా నేర్చుకున్నారు, యూట్యూబ్ లో చూసి నేర్చుకున్నారు కదా. ఎవరైనా పాడుతుంటే మరి మీ వాళ్ళు ఎవరైనా నేర్పిరా, మీరే నేర్చుకున్నారు?
ఏంలే, నేనే నేర్చుకున్నా మేడం.
ఎందుకు ఈ పాట ఎందుకు నేర్చుకోవాలనిపించింది?
ఈ పాట దేశం గురించి బాగా మంచి మహనీయుల గురించి ఉంది కాబట్టి నేర్చుకోవాలనిపించింది, ఉంది కాబట్టి అది నేర్చుకోవాలనిపించింది మేడం.
ఉమ్, మహనీయుల గురించి. సూపర్. ఇంకా ఏమేమి నేర్చుకున్నారు మరి పాటలు?
అన్ని పాటలు వస్తాయి కొంచెం కొంచెం
మరి కొంచెం కొంచెం ఇంకొక పాట పాడాలి.
పాడతా. మా చుట్టాల పండుగల్లా చూసిండు నన్ను, చూసిండు నన్ను, ఎట్లయినా పట్టాలనేసిండు కన్ను, వేసిండు కన్ను, వెనక వెనక తిరిగి కల్తీ లేని కనకమన్నాడు, ముందుకొచ్చి మోము చూసి ముద్ద బంతి వన్నాడు, బంగురంలో నా చుట్టూ గింగురాలు చుట్టుకుంటూ బంగారు నిన్ను ఈడ్చి బతికి ఉండనన్నాడు. వాడు అచ్చుకుక్క పిల్లలాగా ఎంటే పడతాండు, నేను వచ్చిపోయే దారిలో నా టెంటే పెడతాండు, అచ్చుకుక్క పిల్లలాగా ఎంటే పడతాండు, నేను వచ్చిపోయే దారిలో నా టెంటే పెడతాండు, మా చుట్టాల పండుగల్లా చూసిండు నన్ను, చూసిండు నన్ను, ఎట్లయినా పట్టాలనేసిండు కన్ను, అర్రేసిండు కన్ను.
వామ్మో.
ఈ పాట కూడా మొత్తం వస్తుంది, చాలా మంచిగా ఉంది.
మరి పాడొచ్చుగా వస్తే, పాడండి.
పాడాలనా?
ఉమ్.
కుచ్చులని సీరే కూసుంది నడుములానే, పొతల్ల రేఖ చూస్తే పోతుంది పానమానే, కుచ్చులని సీరే కూసుంది నడుములానే, పొతల్ల రేఖ చూస్తే పోతుంది పానమానే, జిలేబి పెదవులంటూ గులాబీ జామ అంటూ, నువ్వేనా పండు అంటూ, నువ్వేనా పండగంటూ, ఎక్కడున్నా నన్ను చూస్తూ గుటికలేస్తూ బతుకుతాండు, పక్కకొచ్చి పలకరించి పానం తోడేస్తాండు, అనగల్లే నా చుట్టూ గిర్ర గిర్ర తిరుగుకుంటూ పాదాల కాడ పానం ఇడుచుకుంటానంటాడే.
వాడు బంచను ప్రేమించమంటూ బతిమలాడుకుంటాడే, దండం కర్ణించమంటూ కాక పట్టుకుంటాడే. బంచను ప్రేమించమంటూ బతిమలాడుకుంటాడే, దండం కర్ణించమంటూ కాక పట్టుకుంటాడే. మా చుట్టాల పండుగల్లో చూసిండు నన్ను చూసిండు నన్ను, ఎట్లయినా పట్టాలనేసిండు కన్ను అర్రయేసిండు కన్ను. నల్లని నిండు జడల పువ్వులెంత పుణ్యమానే, పిల్లని దండి మెడల ముత్యమెంత మోచమానే. నల్లని నిండు జడల పువ్వులెంత పుణ్యమానే, పిల్లని దండి మెడల ముత్యమెంత మోచమానే. బూరేల బుగ్గలంటూ నోరూరే లడ్డు అంటూ నువ్వే పులహారం అంటూ నువ్వే పులిహోర అంటూ పొద్దు మాపు ఎంట పడుతూ గుండె బాదుకుంటా అండు అద్దు అదుపులన్నీ మరిచి ముద్దులేయమంటా ఉమ్మిదల్లే నా చుట్టూ జివ్వు మాని తిరుగుకుంటూ కౌగిలేయమంటూ కాలయేల పడుతూ ఉంటాడే. వాడు బంచను ప్రేమించమంటూ బతిమలాడుకుంటాడే, దండం కర్ణించమంటూ కాక పట్టుకుంటాడే. బంచను ప్రేమించమంటూ బతిమలాడుకుంటాడే, దండం కర్ణించమంటూ కాక పట్టుకుంటాడే. మా చుట్టాల పండుగల్లో చూసిండు నన్ను చూసిండు నన్ను, ఎట్లయినా పట్టాలనేసిండు కన్ను అర్ర వేసిండు కన్ను. కర్రని గోల కళ్ళ కాటికెంత అడ్డమానే, ఎర్రని బొట్టు చూస్తే బుర్ర తిరుగుతున్నదానే. కర్రని గోల కళ్ళ కాటికెంత అడ్డమానే, ఎర్రని బొట్టు చూస్తే బుర్ర తిరుగుతున్నదానే. చేదోడి సోకులంటూ పాకోడి పడుసువంటూ నువ్వే నా కానుకంటూ నువ్వే నా పానుకంటూ పొంగ చూపు చూసుకుంటూ సొంగ ఖర్చుకుంటా అండు కిల్ల కిల్ల నవ్వుకుంటూ పిల్లి మొగ్గలేస్తాండు ఇసురాయిలాగా చుట్టూ గిర్ర గిర్ర తిరుగుకుంటూ కసురుతున్న కొసిరి కొసిరి ముద్దులు ఇయ్యమంటాడే. వాడు బుద్ధుడంటే వాడిని బుద్ధి జడుపుతున్నావంటాడే, అద్దు నన్ను దూరం ఉంచ కాగమైతానంటాడే. బుద్ధుడంటే వాడిని బుద్ధి జడుపుతున్నావంటాడే, అద్దు నన్ను దూరం ఉంచ కాగమైతానంటాడే. మా చుట్టాల పండుగల్లా చూసిండు నన్ను చూసిండు నన్ను, ఎట్లయినా పట్టాలనేసిండు కన్ను అర్రయేసిండు కన్ను.
సూపర్, బాగా నేర్చుకున్నారు మొత్తానికైతే పాటలు. ఈ గీ పాట నేర్చుకోవాలని ఎందుకు అనిపించింది మీకు?
అది సరదాగా ఉంది కదా మేడం, అది పాడాలనిపించింది పాడాలనిపించింది.
సరదా సరదాగా ఉందని పాడాలనిపించింది.
నేను పెద్ద మనిషి లాగానే ఉన్నా కానీ నేను చిన్నపిల్లలాగానే ఉంటా మేడం.
ఉమ్, ఉమ్.
మా కోడళ్ళు కొడుకులు అందరం ఆడుకుంటాం మేము, బాగా ఆడుకుంటాం సంతోషంగా.
ఏం మాట్లాడుకుంటారు?
అది ఇది బడ్డీకెళ్ళి ఆడతాము, పండుగలు వచ్చినప్పుడు ఇంకా డీజిల్ పెట్టుకొని ఊర్లో ఆడతాము.
ఉమ్,
అంతా మేము అందరం చాలా సరదాగా ఉంటాము. మా దగ్గర ఏడియాలు ఉన్నాయి చూడు,
ఉమ్. అంతేనా?
చాలా సంతోషంగా ఉంటాం.
నిజంగా ఫుల్ హ్యాపీ అన్నట్టు. సో ఇంకా అమ్మ మరి ఇప్పుడు ఈ బిజినెస్ చేస్తున్నారు కదా మీరు, సో మరి బిజినెస్ చేసే క్రమంలో మీకు ఎలాంటి ఇబ్బందులు ఎదురయ్యేది?
అవును, ఇబ్బందులు అంటే మేడం చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇంకా పిల్లలు చిన్నగా ఉన్నారు కదా, నెత్తిన మూట పెట్టుకొని వ్యాపారం చేసేవాళ్ళం మేము.
ఉమ్,
బట్టలు చిన్న రెడీమేడ్ సరుకు అది ఇది.
ఉమ్,
ఇంకా రాంగ రాంగ ఒక ఆటో తెచ్చుకొని ఓమ్ని కార్ తెచ్చుకొని డ్రైవింగ్ నేర్చుకొని దాంట్లో సామాన్ పెట్టి వ్యాపారం చేసేవాళ్ళం. ఇప్పుడు మళ్ళీ టాటా ఏస్ కూడా తెచ్చినాం. ఇంకా దాంట్లో పెద్ద ఎత్తున వ్యాపారం చేస్తున్నాం. దేవుడి దయ వల్ల మంచిగా ఉన్నాం.
ఓకే.
కాకపోతే పెద్ద ఆస్తులు అయితే లేవు, ఇంకా ఉన్న కాడికి సంతోషంగా ఉన్నాం, సంతోషంగా ఉన్నాం మేడం.
ఉన్నంతలో సంతోషంగా ఉంటే సార్. మరి మీకు ఈ పాటలల్లా బాగా అంటే గిల్లలు చూసి నేర్చుకోవాలనిపించింది అంటే ఎవరిని చూసి నేర్చుకోవాలనిపించింది పాటలు మీకు?
ఎవరిని చూస్తేనే కాదు, నాయన వాళ్ళల్లా వెళ్ళిపోయినారు కదా. ఇప్పుడు ఈ టీపులు అవి ఇవి వస్తుంటే ఏమనిపిస్తుంది అంటే నాయన ఇంత పండితుడు, అన్న ఇంత పండితుడు, మా మా వాళ్ళు ఇంత మంచి మనుషులు కదా, మే నేను వాళ్ళ కడుపులో పుట్టినా కదా, ఒక్కసారైనా కొంచెం కొంచెం ఇట్లా బయటకు వస్తానేమో పాడితే అని అనిపించింది మేడం.
సో మీ నాన్న మీ అన్న గురించి ఇంతగానో గొప్పగా చెప్తున్నారు కదా, సో మరి నాన్న పాడిన పాటలు ఏమన్నా ఉన్నాయా మీకు గుర్తు వస్తాయా?
ఉన్నాయి మేడం, వస్తాయి,
మరి వస్తే పాడొచ్చు కదా నాన్న పాట పాడండి.
పాడతా.